హాయ్! హలో! వీటినేమంటారు మీరు? మేమైతే చలిపిండి బూరెలు అంటాము. ఎందుకంటే చలిపిండితో చేసాం కాబట్టి చలిపిండి బూరెలు అంటాము. ఇట్లా పిండి ఎక్కువ ఇచ్చినప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కాదు కదా! ఇట్లా ఎప్పుడైనా బూరెలు ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బావుంటుంది. ఫస్ట్ మనం ఇట్లా పిండి తీసుకొని బాగా కలిపేయండి. ఒకవేళ చలిపిండి గాని గట్టిగా ఉంటే కొంచెం పాలు పోసుకొని కలపండి. లేదు చలిపిండి బాగా పల్చగా ఉంటే కొంచెం బియ్యపు పిండి కలిపేయండి. ఇట్లా అన్ని మనకి బాల్ లాగా రావాలి ఆ కన్సిస్టెన్సీ. ఇట్లా బాల్ లాగా తీసుకొని బాగా స్ప్రెడ్ చేసి పల్చగా వేస్తే మనకి బాగా క్రిస్పీగా వస్తుంది. లేదు కొంచెం మందంగా వేస్తే లోపల కొంచెం మెత్తగా వస్తుంది. టేస్ట్ చాలా బావుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మేము ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదా! సో ఊరొచ్చాము. మా అత్తమ్మ మాకు ఇట్లా చేసి పెట్టారనమాట. మీకు ఎప్పుడన్నా ఇట్లా చలిపిండి ఎక్కువ ఉంటే యూజ్ అవుతదేమో అని చెప్పి నన్ను వీడియో. వచ్చేసరికి ఈ చలిపిండి చూసారా, చాలా క్రిస్పీగా, టేస్టీగా ఉంది. సో ఇలాంటి మంచి వ్లాగ్స్ కోసం, టిప్స్ కోసం please do subscribe. Bye. Thank you.